Hi friends, welcome to Hema's diary Telugu. ఈరోజు వచ్చేసి నేను ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తున్నానండి. ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇంట్లోనే సింపుల్గా మనం అప్పటికప్పుడు చేసుకునే ఫేస్ ప్యాక్ అండి. ఈ ఫేస్ ప్యాక్ ఎవరైనా యూస్ చేయొచ్చు కాబట్టి దీనివల్ల ఏం భయము, సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవు. వీటిని మనం స్కిన్ సాఫ్ట్గా ఇంకా మనకి చాలా షైనీగా అవుతుంది దీనివల్ల. ముందుగా దానికోసం అయితే నేను ఒక కప్పు రోజ్ పెటల్స్ అయితే తీసుకున్నాను. గులాబీ రెక్కలు ఉంటాయి కదా, హైబ్రిడ్ గులాబీ, వాటిని అయితే తీసుకొని ఎండబెట్టుకున్నాను. ఎండిన తర్వాత ఈ విధంగా మిక్సీ గిన్నెలో వేసుకొని ఇందులోనే ఒక 3 నుంచి 4 వరకు శనగపిండిని కూడా వేసుకున్నాను. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత మిక్సీ చేసుకొని పొడిలాగా చేసుకొని దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఆ స్టోర్ చేసుకున్న దాంట్లోంచి మనకి ఎంత కావాలో అంత తీసుకొని అందులో వచ్చేసి ఒక స్పూన్ అలోవెరా జెల్, న్యాచురల్దైనా వాడచ్చు, నేను ఈ విధంగా చూపిస్తున్న దానైనా వాడచ్చు, మీ ఇష్టం అది. ఒక స్పూన్ అలోవెరా జెల్, ఇంకా నేను రోజ్ వాటర్తో అయితే దీన్ని మిక్స్ చేసుకుంటున్నానండి. కావాలంటే మీరు మిల్క్తో కూడా యాడ్ చేసుకోవచ్చు, పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు, పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన విధంగా ఏ టైప్ ఆఫ్ ప్యాక్ వేసుకోవాలనుకుంటే ఆ టైప్ ఆఫ్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. ఈ ఒక్క పొడి ఉండడం వల్ల అనమాట. ఈ ఒక్క పొడి మనం రెడీ చేసుకొని ఉంచుకున్నామంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా మనం రెడీ అవ్వచ్చు అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇదైతే స్కిన్ చాలా గ్లోయింగ్గా స్మూత్గా అవుతుంది. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అలోవెరా జెల్ ఇంకా రోజ్ వాటర్ని వేసుకొని ఫేస్ని ప్యాక్ చేసుకుంటున్నాను. ఈ ప్యాక్ వేసుకొని పూర్తిగా ఆరనివ్వాలండి. పూర్తిగా ఆరిన తర్వాత కొంచెం వాటర్ తడిపి దాన్ని మసాజ్ చేసుకున్నట్టు మనం ఇలా రఫ్ చేసుకోవాలి. స్మూత్గా మనం మసాజ్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలన్నమాట. ఇంకా సబ్బు అది పెట్టొద్దు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.